శ్రీ మహావిష్ణువు యొక్క 5వ అవతారం వామనమూర్తి. ఒక వటుడిగా, చిన్న పిల్లాడిగా, మరుగుజ్జులాగా ఉంటాడనమాట, చిన్న బాలుడి రూపంలో. ఈ అవతారం ఎత్తాల్సినటువంటి అవసరం శ్రీ మహావిష్ణువుకి ఎందుకు వచ్చింది అని అంటే, బలిచక్రవర్తి ఈయన సాక్షాత్తు భక్త ప్రహ్లాదుడి యొక్క మనవడనమాట. మరి అటువంటి ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క విధేయుడు, చాలా చక్కగా విష్ణుమూర్తిని పూజ చేస్తాడు, మహాలక్ష్మి ఉపాసకుడు ఆయన. అటువంటి బలిచక్రవర్తి విష్ణుమూర్తి ఏది చెప్తే అది చేసేటటువంటి వాడు. ఆయనకున్నటువంటి గొప్ప గుణం ఏంటంటే, కర్ణుడికి ఉన్నటువంటి గొప్ప గుణం ఉంది, దాన గుణం. అంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళకి దానం చేసేటటువంటి గొప్ప గుణం ఉంది. అయితే దానం చేసేటటువంటిప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. మనం కూడా ఆ తప్పులు మనం చేస్తూ ఉంటాం. కుడి చేత్తో చేసినటువంటి దానాన్ని మనం ఎడం చేతికి తెలియనివ్వకూడదు. మనం అంటే అంత సీక్రెట్గా ఉండాలి. మనం దానం చేసింది తల్లికి, తండ్రికి, పిల్లలకి, ఫ్రెండ్స్కి, ఊరందరికీ చెప్పకూడదు, పెళ్ళానికి, వీళ్ళందరికీ చెప్పినట్లయితే ఈ దానం చేసినటువంటి ఫలితం పోతుందన్నమాట. మరి అటువంటి వామన చక్రవర్తికి కూడా, మహాబలికి కూడా ఆయన ఏం జరిగిందంటే అహంకారం వచ్చేస్తుంది. అది ఇన్హరెంట్గా లోపల వస్తుంది, అది బయటకు తెలియదు. తనకు అహంకారం వచ్చింది అనేటటువంటి విషయం బలిచక్రవర్తికే తెలియదు అనమాట. ఎప్పుడైతే తన భక్తుడు ఎప్పుడు పతనమవుతూ ఉంటాడో అటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు ఉద్ధరించడానికి ఆటోమేటిక్గా వచ్చేస్తాడనమాట. మనం చేసినా సరే అంతే, మనం శ్రీ మహావిష్ణువు భక్తులు అనుకోండి, మనలో అహంకారం వస్తే కరెక్ట్ చేయడానికి ఎవరినో ఒకరిని పంపిస్తాడు మనకి. ఆ విధంగా ఈ యొక్క ఏం జరిగింది, ఈ యొక్క బలికి ఫస్ట్ అసలు దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా పోరాటాలు ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పోరాటాలలో రాక్షసులని ఓడిచ్చేస్తారు దేవతలందరూ కూడా. దేవతలు ఓడించేసరికి మొత్తం వాళ్ళ యొక్క సమస్త రాజ్యాల్ని, సంపదని అంతా కూడా దేవతల వశమైపోయినాయి. అప్పుడు బలిచక్రవర్తి కూడా ఈ విధంగా తన యొక్క రాజ్యాన్ని అన్నీ కూడా కోల్పోయాడు. కోల్పోయినప్పుడు ఈ యొక్క రాక్షసుల గురువు ఎవరండి? శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు వామనమూర్తికి ఏమని చెప్తాడంటే, నువ్వు చక్కగా తపస్సు చెయ్యి, మరి తపస్సు కనుక నువ్వు చేసినట్లయితే నీకు మళ్ళీ నీ రాజ్యము నీకు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి, పవర్స్ వచ్చేస్తాయి అంటే అలా చేయడం ద్వారా ఈయనకి సర్వశక్తులు లభించి ఇంద్రుడి పైన కూడా ఆధిపత్యాన్ని సంపాదిస్తాడు, ఇంద్రుడిని కూడా జయిస్తాడు, స్వర్గాన్ని అంతటినీ కూడా తన స్వాధీనంలోకి ఈ బలిచక్రవర్తి తెచ్చుకొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ దాన ధర్మాలు ఇస్తున్నాడు, చేస్తున్నాడు, బాగుంది. ఈ విధంగా జరుగుతున్నప్పుడు దేవతలంతా కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు, అయ్యా మహానుభావ, మరి మా రాజ్యాలు పోయినాయి, మేమంతా బికారిగాళ్ళం అయిపోయాం, రోడ్ల పాలు అయిపోయాం, మరి నువ్వు చక్కగా మమ్మల్ని ఆయన యొక్క బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని పోగొట్టి మమ్మల్ని ఉద్ధరించు అని అంటే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడండి, వటుడిగా, చిన్న పిల్లాడిగా, వామనమూర్తిగా, విష్ణుమూర్తి యొక్క 5వ అవతారంగా ఆయన అవతరిస్తాడు. అవతరించి ఆయన రాజ్యం దగ్గరికి వెళతాడు. వెళ్ళి వాళ్ళు ఏదో యజ్ఞం చేసుకుంటున్నారు. యజ్ఞం చేసుకుంటే దానం కావాలని అడుగుతాడు. శుక్రాచార్యుడు ఈ పూర్ణాహుతి చేయకుండా నువ్వు వెళ్ళకూడదు అని చెప్పి శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి చెప్తాడు. అయినా సరే తన గుమ్మం దగ్గరకు వచ్చి దానమని అడిగేటటువంటి వాళ్ళకి చేయకుండా నేను ఉండలేను అని చెప్పి ఏం చేస్తాడంటే బలిచక్రవర్తి వస్తాడు. ఏం కావాలి నాయన అంటే నాకు 3 అడుగుల నేల అడుగుతాడు. 3 అడుగులు అంటే మనకు 3 ఫీట్ ల్యాండ్ అనమాట. ఈ 3 ఫీట్ ల్యాండ్ ఏం చేసుకుంటావు నాయన నువ్వు, అక్కడ పడుకోవడానికి సరిపోవు అంటే నేను నా హైట్ 3 ఫీటే కదా నాకు సరిపోతుంది అన్నట్టుగా అనమాట. అడిగితే ఏదన్నా అడగండి, ఇంకా ఎక్కువ కొన్ని ఎకరాలు ఎకరాలు కావాలా లేకపోతే సంపద కావాలా ఇలా అడిగితే నాకు ఏమక్కర్లేదు, 3 ఫీటే కావాలంటాడు. శుక్రాచార్యుడికి అనుమానం వస్తుంది. దివ్య దృష్టితో చూస్తాడు. వచ్చిన వాడు రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అని చెప్పి హెచ్చరిస్తాడు. ఆ యువకు బలిచక్రవర్తి, నువ్వు వచ్చినవాడు ఎవరనుకుంటున్నావు? ఆ చిన్న పిల్లాడు మామూలు సామాన్య బాలుడు కాదతను, శ్రీ మహావిష్ణువు అవతారం ఎత్తొచ్చాడు, నిన్ను చంపడానికి, నిన్ను అణగదొక్కడానికి, నిన్ను పతనం చేయడానికి వచ్చాడు అని చెప్పి చెబుతాడు. చెబితే బలిచక్రవర్తి వినడు. ఎప్పుడైతే గురువు మాట వినడో అటువంటప్పుడు ఈ రాక్షసులంతా కూడా పతనమైపోయారు. కానీ ఇక్కడ ఈ బలిచక్రవర్తి అహంకారం పోయినప్పటికీ కూడా ఉద్ధరింపబడ్డాడు అనమాట. అయితే ఈ శుక్రాచార్యుడు ఏం చేస్తాడండి, అయితే ఈ వామనమూర్తి ఏమంటాడు, సంకల్పం చెప్పుకుందాం అని చెప్పేసి ఈ ఆయన యొక్క కమండలంలో నుంచి నీళ్లతో ఆయనకి బలిచక్రవర్తికి పోస్తాడు. అది స్వీకరిస్తే ఈ యొక్క కోరిక ఒప్పుకున్నట్టు అనమాట. ఆ విధంగా ఆయన పోస్తూ ఉంటే నీళ్ళలో శుక్రాచార్యుడు తన శిష్యుడిని ఏ విధంగా అయినా సరే రక్షించాలి అని చెప్పి ఒక పురుగు రూపంలో వెళ్ళిపోయి లోపల ఆ కమండలంలో నుంచి వచ్చేటటువంటి ఆ కన్నంకి అడ్డుగా ఉంటాడు, నీళ్లు రావన్నమాట కమండలం నుంచి. ఇది గ్రహించినటువంటి శ్రీ మహావిష్ణువు నవ్వుకొని అక్కడ ఒక పుల్ల ఉంటే ఆ పుల్లతో పొడి చేస్తాడు. పొడి చేస్తే ఆయన కన్ను పోతుంది. అప్పటి నుంచి శుక్రాచార్యుడికి ఒకటే కన్ను అనమాట. అందుకే ఒకే కన్ను ఉన్నటువంటి వ్యక్తి శుక్రాచార్యుడు. కాబట్టి ఈ శుక్రాచార్యుడికి ఎప్పుడైతే బయటకు వచ్చేస్తాడు, బయటకు వచ్చి రక్తం అంతా వస్తూ ఉంటుంది, చూస్తాడు. చూసి ఇవ్వద్దన్నా సరే సంకల్పం చెప్పిస్తాడు, ఇచ్చేస్తాడు. 3 అడుగుల నేలని మనకి ఇవ్వగానే ఒక అడుగు ఏం చేస్తాడు వామనమూర్తి, తాను భూమి కంటే పెద్దగా ఎదిగిపోయాడు. అప్పుడు దాకా 3 అడుగులు ఉన్నటువంటి Vamana Avataram ఆయన ఆకాశమంతా ఎత్తు ఎదిగిపోయాడు. ఎత్తు ఎదిగిపోయి భూమి కంటే పెద్దగా అయ్యి తన యొక్క పాదాన్ని మొత్తం భూమి అంతటి మీద పెట్టేస్తాడు. పెట్టేయగానే ఒక పాదము చక్కగా అయిపోయింది కదా, ఇంకా రెండవది ఇంకా విరాట్ స్వరూపం ఎత్తి ఆకాశాన్నంతటినీ కూడా ఒక తన రెండవ పాదంతో పెట్టేస్తాడు. ఈ రెండు అయిపోయినాయి కదా. ఇక మూడవది, ఈ రెండు కూడా నేను ఓనర్ అయిపోయాను నాయన, ఓనర్షిప్ నాకు టైటిల్ నాకు వచ్చేసింది, నువ్వు ఇచ్చేసావు కదా. ఇక మూడవది ఎక్కడ పెట్టను అంటే నాకు ఇవ్వడానికి ఇంకా నా దగ్గర ఏముంది ప్రభు, ఇదిగో నా శిరస్సు మీద పెట్టండి, నా తల మీద నాకు అధికారం ఉంది అంటే అప్పుడు వామనమూర్తి ఏం చేస్తాడు, ఆ బలిచక్రవర్తి యొక్క తల మీద తన యొక్క మూడవ కాలు పెడతాడు. మూడవ కాలు పెట్టి ఆయన్ని పాతాళానికి తొక్కేస్తాడు. ఇంతవరకే అందరికీ తెలిసినటువంటి విషయం. ఇది జరిగింది వామన ద్వాదశి రోజున. అయితే ఇక్కడ మనకి ఏం జరుగుతుందండి, ఈ అయ్యో అన్యాయం జరిగిపోయిందే, నిన్నే పూజ చేస్తున్నాడు కదా, నిన్నే ధర్మంగా ఉంటున్నాడు కదా, ఏమీ అధర్మం చేయడం లేదు, అంత దైవభక్తుడిగా ఉన్నటువంటి నువ్వు అతన్ని నువ్వు ఎలా అణిచేశావు అని చెప్పేసి ఈ బలిచక్రవర్తి యొక్క భార్య వచ్చి శ్రీ మహావిష్ణువుని అడుగుతుంది. అడిగితే శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు అప్పుడు, ఆయన దాన గుణములో సత్వగుణం ఉండాలా, చక్కగా పరాభక్తి ఉండాలా, వినయ విధేయతలు ఉండాలా, నేను దానం చేశాను అనే అహంకారం ఉండకూడదు, కాబట్టి పతనం అవుతున్నాడు. రెండవది, ఈ శుక్రాచార్యుడు వచ్చి చెప్తాడు, ఏమని చెప్తాడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వచ్చి ఇలా అడుగుతున్నాడు చెయ్యి పట్టి అని చెప్పి అడుగుతాడనమాట. చెబితే వస్తే విష్ణు వస్తే ఇంకా మహద్భాగ్యం నాకు, విష్ణుమూర్తి ఆయన చెయ్యి క్రిందుండి నా చెయ్యి పైనుంటే నాది ఎంత అదృష్టము అని చెప్పి బలిచక్రవర్తి అంటాడు. అలా అనకూడదనమాట. ఎప్పుడు కూడా ఆయన ఈ యొక్క ఈశ్వరుడు, ఈ యొక్క పంచభూతాలన్నీ సృష్టించినటువంటి వాడు, ఈ యొక్క సమస్త భువన భాండాలకి ఆయన అన్ని ఒక ఆఫ్టర్ ఆల్ 3 లోకాలే ఉంటుంది, 14 లోకాలే కాదు, అన్ని లోకాలకి కూడా ఆయన అధిపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువు తన చెయ్యి కిందైతే నా చెయ్యి పైన ఉంటుంది అని అనడంలో అంతర్లీనంగా అహంకారం కనబడుతుంది అనమాట. అది మనలాంటి వాళ్ళకి కనబడదు. ఏ విధంగా అంటే హిరణ్యకశ్యపుడు మొత్తం అందరు స్వర్గంలోకి వెళ్తే ఇంద్రుడు పారిపోతాడు, కైలాసం వెళ్తాడు, అందరూ పారిపోతారు. శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తాడు వైకుంఠం. అక్కడ ఏం చేస్తాడు, ఇటువంటి దుష్టుడికి విష్ణు దర్శనం కలగదు కదా, సత్పురుషులకే కదా కలిగేది. కాబట్టి అంతర్లీనంగా అక్కడే ఉంటాడు శ్రీ మహావిష్ణువు ఆ శేష పాన్పు పైన లక్ష్మీదేవితో. అయితే ఆ వీడికి కనబడ్డు. వాడేమనుకుంటాడంటే హిరణ్యకశ్యపుడు, అబ్బా పారిపోయాడు నన్ను చూసి అని చెప్పి అనుకుంటాడు. ఆ విధంగా ఈ యొక్క ఈ శ్రీ మహావిష్ణువు యొక్క క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయంటే, వామనమూర్తి యొక్క క్యాలిక్యులేషన్స్ ఈ అంతరంగా అహంకారం వచ్చింది. ఇప్పుడు సపోజ్ ఒక ప్రధానమంత్రి వస్తాడు, ప్రధానమంత్రి వచ్చి మనల్ని ఏదన్నా అడుగుతున్నాడు అనుకోండి, అబ్బా నేను ప్రధానమంత్రి వచ్చాడు, నేను ఇచ్చేస్తున్నాను, నేను మహద్భాగ్యాన్ని, అది నా అదృష్టం, నేను ఇచ్చేటటువంటి గొప్ప భాగ్యం నాకు కలిగింది అనడంలో కూడా మనకి అహంకారం ఉంటుంది. దేశ సేవ కోసం ప్రధానమంత్రి అడిగినప్పుడు మనం కూడా ఆనందంగా కాంట్రిబ్యూట్ చేయాలి, అంతేగాని అహంకరించకూడదు, నేను ఇస్తున్నాను అనే భావన ఉండకూడదు.
అది పబ్లిసిటీ అయిపోద్ది మళ్ళీ, కాబట్టి అప్పుడు పుణ్యం రాదు. ఆ విధంగా ఈ యొక్క వామన మహర్షిని నేను చేశానమ్మా. అయితే అక్కడ ఏం చేశాడో శ్రీ మహావిష్ణువు ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఆ పాతాళ లోకానికే చక్రవర్తిని చేశాడు. ఆయన ఏమి లోటు చేయలేదే, భూమికి చక్రవర్తిగా ఉన్నటువంటి వాడిని పాతాళ లోకం, అదొక వేరే లోకం, అక్కడ చక్రవర్తిగా చేశాడు. అంతేకాదు ఇంకొక వరం కూడా ఇచ్చాడు. ఈయన ఏమడుగుతాడంటే ఈ బలిచక్రవర్తి, అయ్యా మరి నేను ప్రొద్దున్నే పూజ చేసుకునేటటువంటి వాడిని, నీ మొహం నాకు కనబడాలా, శ్రీ మహావిష్ణువు రోజు మహాలక్ష్మి ఉండాలా అంటే అప్పుడు ఏం చేస్తాడు, ఎంత కరుణామయుడో చూడండి శ్రీ మహావిష్ణువు. అక్కడ తాను గేట్ కీపర్ అయి, తాను వాచ్మెన్ అయి, తను సెక్యూరిటీ అయ్యి ఆ గేట్ దగ్గర నువ్వు నిద్ర లేవగానే నేను ఉంటాను, నువ్వు ఒక రోజు రెండు రోజులు అంటే ఆయన పనులు మానుకొని అక్కడ ఉంటాడు. ఆయన ఈ మనువంతా కూడా, మన్వంతరమంతా కూడా, నువ్వు పరిపాలించే మన్వంతరమంతా కూడా నువ్వు చక్కగా నువ్వు అక్కడ చేస్తూనే ఉంటావు, నేను నీకు గేట్ కీపర్గా ఉంటాను అన్నాడు. కాబట్టి ఇప్పటికి కూడా ఆ మాటను అతను పాటిస్తూ శ్రీ మహావిష్ణువు ఆయన పాతాళ లోకాల్లో బలిచక్రవర్తి పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు కూడా అక్కడ ఆయన గేట్ కీపర్గా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఈ యొక్క యుగం అంతా కూడా. మరి మహాబలి కూడా చిరంజీవి కాబట్టి ఈ యొక్క చిరంజీవత్వం అంటే ఇంకా దానికి అంతు లేదనమాట, ఆయనకి చావు లేదు. సో ఎటర్నల్ ఎగ్జిస్టెన్స్ ఉంటుంది, ఎప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి అస్తిత్వం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఓం త్రివిక్రమాయ విద్మహే విశ్వరూపాయ చ ధీమహి తన్నో వామన ప్రచోదయాత్ అనేటటువంటి గాయత్రి వామన మంత్రాన్ని జపించడం ద్వారా శ్రీ వామనమూర్తి యొక్క కరుణా కటాక్షాలు మనకి ప్రసరించబడతాయి. మరి శ్రీ మహాలక్ష్మి ఆయన భార్యయే కాబట్టి చక్కగా మనకి ఈ వామనమూర్తి యొక్క మనకి అనుగ్రహం లభిస్తుంది. ఈ వామనుడు తర్వాత ఏమయ్యాడండి, ఆయన పెద్ద అయిన తర్వాత ఆయన వైఫ్ పేరు కీర్తి అనమాట. అంటే కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తుంది. ఆమె మహాలక్ష్మి అవతారం. కాబట్టి ఈ ఫెస్టివల్స్ అనేటటువంటివి వామనమూర్తికి చేసేటటువంటి ఫెస్టివల్స్ ఏంటంటే ఓనం పండుగ, బలి ప్రతిపాదం, తర్వాత వామన జయంతి, వామన ద్వాదశి, ఇవి మనం చేస్తాం. అలాగే ఈ కీర్తి అమ్మవారంటే మహాలక్ష్మి అమ్మవారు, చక్కగా పద్మ అమ్మవారు లేదా కమల అమ్మవారిని మనం అంటాం. ఈ విధంగా ఈ శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి ఐదవ అవతారమైనటువంటి వామనమూర్తి యొక్క పూజను మనం ఈ రోజున మనం జరిపించుకోవడం ద్వారా మనకి అందరికీ కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి. శుభమస్తు.